హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం అయితే ఉండాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్తే ఇంకా పసుపు తాంబూలం నోము కథ. పసుపు తాంబూలం నోము నోచినానమ్మ, క్రమము తప్పక ఆ తల్లి మదిలో తలచినానమ్మ అని ప్రతిరోజు అక్షంతలు చల్లుకోవాలి. తరువాత పసుపు కొమ్ము ఒకటి తాంబూలంలో పెట్టి ప్రతిరోజు ఒక ముత్తైదువుకి దానమిచ్చి ఆమె ఆశీర్వాదం పొందాలి. ఒక ఊరిలో రంగమ్మ అనే యువతి ఉన్నది. ఆమె ఎన్ని నగలు ధరించినను ఎంతటి అలంకారాలు చేసుకొనను ఆమె ముఖం కళాకాంతులు లేక కళా విహీనముగా ఉండెను. అందువల్ల ఆమె ఎప్పుడు సంతోషంతో గడిపేది కాదు. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లుగా దిగాలుగా ఉండేది. ఆమెను చూచిన వారందరూ దరిద్రపు మొహమని చేదరించుకునేవారు. అందువలన ఆమె మరింత దిగులుతో కుంగిపోయేది. కొంతకాలానికి ఆ ఇంటికి ఒక సాధువు వచ్చి, అమ్మాయి, నీవు పసుపు తాంబూలము నోము నోచుకొనమనగా చెప్పగా ఆమె ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించింది. ఆనాటి నుండి ఆమె ఎంతో ఉల్లాసంగా ఉండెను. ముఖము గొప్ప తేజస్సుతో వెలుగుచుండెను. కొంతకాలానికి తన వారందరూ ఆమెను గౌరవించసాగారు. ఉద్యాపనము. సంవత్సరం పొడవునా ప్రతి సోమవారం ఒక ముత్తైదుకి తాంబూలంతో పాటు 5 పసుపు కొమ్ములు ఇవ్వలెనని, తర్వాత చివరిగా ఒక సోమవారం నాడు 1 కేజీ పసుపు, 1 కేజీ కుంకుమ, కాటుకాయి, నల్లపూసలు, నూతన వస్త్రాలు, దక్షిణ తాంబూలంతో ముత్తైదువనకు వాయనము ఇవ్వవలెను. తర్వాత ఆమెకు భోజనం పెట్టి తృప్తిపరచవలెను. ఈ విధంగా పసుపు తాంబూలం నోము పరిసమాప్తమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం డైవర్షనల్ వీడియోస్ అయితే పెడతాను. సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా?